హలో, హాయ్, నమస్తే, welcome to Nandini Dreams. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? హెయిర్కి ఆయిల్ అప్లై చేయటం అనేది హెయిర్ కేర్లో ముఖ్యమైన పార్ట్ అన్నమాట. దీనివల్ల చాలా రకాల లాభాలు ఉన్నాయి. ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలా రకాలు చెప్పాను మీకు. మనం మనకిష్టం వచ్చినటువంటి హెయిర్ ఆయిల్తో మసాజ్ చేసుకోవచ్చు. కొబ్బరి నూనెతో అలవాటు ఉంది, మేము దాంతోనే మసాజ్ చేసుకోవాలి అనుకుంటే అది కూడా బెస్టే. ఎందుకు అంటే అది జుట్టుకు తేమను అందిస్తుంది, ప్రోటీన్ నష్టం అనేది తగ్గిస్తుందండి. అలాగే ఆముదంతో కనుక హెయిర్ మసాజ్ చేసుకున్నట్లయితే బ్లడ్ సర్క్యులేషన్ బాగుండి హెయిర్ గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. అలాగే కొంతమంది ఏంటంటే ఉసిరి నూనెతో చేసుకుంటారు ఆమ్లా ఆయిల్. దీంతో చేసుకుంటే రూట్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. జుట్టు అనేది కూడా త్వరగా తెల్ల జుట్టు రాకుండా ఇది కంట్రోల్ చేసేటువంటి విటమిన్స్ అనేవి ఇందులో ఉంటాయి కాబట్టి చాలా బాగా సపోర్ట్ అవుతుంది. ఈ మసాజ్ చేసుకునేటప్పుడు ముఖ్యమైనది ఏంటి అంటే నూనెని మాత్రం డైరెక్ట్గా పెట్టడం కంటే కూడా డబల్ బాయిలింగ్ చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు తలకు పట్టించాము అనుకోండి, చాలా బాగా మన హెయిర్కి సపోర్ట్ అవుతుంది. వారానికి అసలు ఎన్నిసార్లు రాసుకోవచ్చు, ఎలా రాస్తే మాకు యూజ్ అవుతుందనే డౌట్ ఉండొచ్చు. డైలీ అలాగే నూనె పెట్టుకొని బయటికి వెళ్ళలేం కదా అని కూడా అనిపించవచ్చు కదా. అందుకనే వారానికి 2 సార్లు మనం హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకోవటం చాలా మంచిదండి. జిడ్డుగా అనిపిస్తుంది, పర్వాలేదు, మళ్ళీ మనం హెడ్ బాత్ ఎలాగో చేసేస్తాం కదా. కానీ ఆయిల్ రాయడానికి, హెడ్ బాత్ చేయడానికి మధ్యలో ఈ ఆయిల్ చేసే పని చాలా బాగా సపోర్ట్ అయ్యేది మన హెయిర్కే. ఎలా అంటే జుట్టు డ్రైగా అవ్వకుండా రూట్స్ నుంచి కూడా స్ట్రాంగ్గా మారుస్తుంది, మాయిశ్చరైజింగ్గా జుట్టు అనిపిస్తుంది కదండి. స్కాల్ప్ అనేది కూడా డ్రై అవ్వకుండా కాపాడుతుంది. అలాగే ఇన్ఫెక్షన్స్ ఏమీ కూడా హెయిర్కి రాకుండా ఈ ఆయిల్ మసాజ్ అనేది ప్రొటెక్ట్ చేస్తుంది. అలాగే హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకు కూడా వారానికి 2-3 సార్లు హెయిర్ ఆయిల్ పెట్టుకోవటం వల్ల హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే మీరు గోరువెచ్చని నూనె పెడుతున్నారు కాబట్టి చాలా త్వరగా సపోర్ట్ అవుతుంది మీకు. కొందరికి చాలా వరకు తలనొప్పి లాంటి ప్రాబ్లం ఉంటుందండి. తలనొప్పితో ఎక్కువగా బాధపడుతున్నారు అంటే వాళ్ళకి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉండడమే కదా. సో ఈ హెయిర్ ఆయిల్ మసాజ్ చేసుకోవటం వల్ల ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ ఏంటంటే ఆ స్ట్రెస్ లెవెల్స్ని కూడా నార్మల్ చేస్తాయన్నమాట. ఇంకొంతమంది డాండ్రఫ్తో బాధపడతారు. అసలు డాండ్రఫ్ ఎందుకు వస్తుందో తెలుసా? హెయిర్ అనేది తేమగా లేకపోవడం వల్ల మాత్రమే వస్తుందండి. కొంతమంది న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్స్ అన్నీ తీసుకుంటున్నా కూడా హెయిర్ ఫాల్ అనేది జరుగుతూనే ఉంటుంది. అలా ఎందుకు జరుగుతుంది?
మన స్కాల్ప్కి బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగ్గా జరగకపోవటం వల్ల మాత్రమే హెయిర్ ఫాల్ అనేది జరుగుతుంది. అందుకనే ఈ హెయిర్ ఆయిల్ మసాజ్ చేసుకోవటం వల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరుగుతుంది కాబట్టి ఈ నూనెలో ఉన్న పోషకాలన్నీ కూడా జుట్టుకి బలాన్ని ఇచ్చేలాగా తయారవుతాయి కాబట్టి హెయిర్ ఫాల్ అనేది అక్కడ కంట్రోల్ అవుతుంది. ఆ ఫాలింగ్ కంట్రోల్ అయితేనే కదా జుట్టు పెరగడం అనేది స్టార్ట్ అవుతుంది. అందుకే వారానికి 2-3 సార్లు అయినా సరే ఈ హాట్ ఆయిల్ మసాజ్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. తలస్నానం చేసేటప్పుడు కూడా టైం ఉన్న వాళ్ళు కుంకుడుకాయలు పెట్టుకోండి. టైం లేదు మేము అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఏదైనా సరే ఎక్కువగా కెమికల్స్ లేని షాంపూ మాత్రం యూజ్ చేసుకోండి. ఒకవేళ కుంకుడుకాయలతో తలస్నానం చేయాలి అనుకున్న వాళ్ళు దానిలో మందారాకులు కూడా ఉండేలా చూసుకోండి. ఎందుకు అంటే కండిషనర్ లాగా కూడా ఈ ఆకు సపోర్ట్ చేస్తుంది. కుంకుడుకాయ హెయిర్కే కాదండి, ఫేస్కి కూడా చాలా బాగా సపోర్ట్ అవుతుంది. ఈ కుంకుడుకాయ రసం చేదుగా ఉంటుంది కాబట్టి దీనివల్ల చుండ్రు తగ్గుతుంది. మన స్కాల్ప్లో ఏమైనా దురదగా అనిపించినా కూడా అది కంట్రోల్ అయిపోతుంది. కుంకుడుకాయ స్కిన్కి సపోర్ట్ అవుతుంది అని చెప్పాను కదా, ఎలా సపోర్ట్ అవుతుందంటే అది చేదుగా ఉండడం వల్ల మన స్కిన్ ఫేస్ అంటే మన ఫేస్ మీద పడటం వల్ల ఆ రసము మొటిమలు కానీ బ్లాక్ హెడ్స్ వంటి సమస్యలు కూడా చక్కగా నార్మల్ చేసేస్తుంది అది. ఇంకొక టిప్ అండి, కుంకుడుకాయతో తలస్నానం చేసేటప్పుడు 1 డే బిఫోరు ఆ కుంకుడుకాయల్ని దంచి వేడి నీళ్ళలో మరిగించి అది అలాగే నైట్ అంతా వదిలేసి నెక్స్ట్ డే తలస్నానం చేయండి. మీరు కావాలి అనుకుంటే ఆ మరిగించేటప్పుడే మందారాకులు కూడా వేసి మరిగించుకోవచ్చు. లేదు అంటే మందారాకులు నూరి తలకు పెట్టుకొని ఆ తర్వాత ఇలా తలస్నానం కూడా చేయొచ్చు. ఓకేనా? ఇదంతా ఇదివరకు మనం చేసిందేనండి. ఇప్పుడు మీలో ఎంతమంది కుంకుడుకాయలు మందారాకులు వేసుకొని ఇంకా తలస్నానం చేసే అలవాటు ఉందో చెప్పండి నాలాగా. మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో మీకు సపోర్ట్ అయిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి.